హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మరొకసారి మీ ముందుకు వచ్చాను. మీ ఆరోగ్యమే నా భాగ్యం. ఈరోజు భూమి మీద దొరికే అన్ని పదార్థాల కంటే శక్తివంతమైనది, అమృతంతో సరిసమానమైన మానవ బాడీకి, మానవ టెక్చర్కి అమృతం కంటే బలమైన ఆహారం, బలమైగా దొరికే, ఇరువుగా దొరికే ఉలవల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఉలవల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నల్ల ఉలవలు, రెండు తెల్ల ఉలవలు. ఉలవలకి వర్షంతో సంబంధం లేదు. మంచుకి ఎండకి అది పండుతుంది. మెట్ట భూముల్లో విస్తారంగా పండుతుంది. ఈ సీజన్లో ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఈ ఉలవలు అనేవి మనిషికి 100 రకాలుగా ఉపయోగపడుతుంది. 100 రకాల లాభాలు ఉన్నాయండి. అందుకే దానికి అమృతముతో సరిసమానం అన్నారు. ఆయుర్వేద నిపుణులు పూర్వం నుండి ఈ ఉలవలు అనేవి గుర్రాలకి మేపేవారు. గుర్రాలకి ఇచ్చే ఆహారం మాకేంటంటారా? ఉలవల్లోని ఇన్నన్ని ఉపయోగాలు లేవండి, ఇంతంత మెడిసిన్ లేదండి. అందుకే రెస్టారెంట్లో, పెద్ద పెద్ద హోటల్లో, ఈ రోజుల్లో 5 స్టార్ హోటల్లో ఉలవచారు ఇవాళ ప్రత్యేకత అనగానే చాలామంది ఆ ఉలవచారు ఉందనగానే భోజనానికి వెళ్తారండి. ఎందుకంటే ఉలవచారు అంత టేస్ట్గా ఉంటుంది. ఉలవ చారు చేయొచ్చు, ఉలవ సున్నుండలు చేయొచ్చు, ఉలవ పప్పు చేయొచ్చు, ఉలవలు పచ్చడి చేయొచ్చు, రకరకాలుగా ఉలవలు వండుకోవచ్చండి. ఉలవలు చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. అయితే ఉలవల వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఉలవచారు ప్రతిరోజు నువ్వు తాగినా, ఉలవచారు మన రైస్లో కలుపుకొని తిన్నా, ఉలవలు దోరపదునుగా వేపుకొని ఉలవలు చారు రూపంలో చేసుకుని అందులో టమాటా ఒకటి వేసుకుని కానీ చారు కానీ చేసినట్లయితే ఆ చారుతో ఉలవ చారు అంటారు. ఆ చారుతో నువ్వు తిన్నట్లయితే కిడ్నీలో రాళ్ళు ఉంటాయి చూసారా, ఆ రాళ్ళు కరిగిపోతాయండి. కిడ్నీలో రాళ్ళు తయారవ్వకూడదు. ఉలవలు 2 స్పూన్లు నీటిలో వేసుకొని రాత్రి నానబెట్టి తెల్లవారి పరగడుపునగానే ఆ ఉలవలు పక్కన పెట్టి ఆ వాటర్ తాగినట్లయితే, ఉదయం నానబెట్టి సాయంత్రం, రాత్రి నానబెట్టి ఉదయం తాగినట్లయితే నీ కిడ్నీలో 10 mm, 20 mm, 30 mm రాయైనా సరే క్లియర్ అయిపోతుందండి. కొంతమంది కిడ్నీలో రాళ్ళు తీసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఒక 40 రోజులు ఈ ఉలవ నీళ్ళు తాగినట్లయితే, నానబెట్టి తాగినట్లయితే పూర్తిగా కిడ్నీలో రాళ్ళు భవిష్యత్తులో రావు. కిడ్నీలో రాళ్ళు కొంతమంది శరీర తత్వాలు బట్టి వస్తాయి, అవి తినే పదార్థాలు బట్టి కాదు, అందరికీ రావు, కొంతమందికి వస్తూ ఉంటాయి, వచ్చి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ ఉలవ 2 చెంచాలు నానబెట్టే నీళ్ళు తాగినట్లయితే గొప్ప ఉపయోగం ఉంటుందండి. అలాగే ఉలవలు పప్పు చేసుకుని తినొచ్చు. అలాగే ఉలవలు బాగా ఎక్కడైతే బోధకాలు ఉంటాయి చూసారా, చాలామందికి బోధకాలు వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఉలవపిండి తీసుకొని కొద్దిగా గుడ్డులోని తెల్ల సొన తీసుకొని కొద్దిగా మట్టి తీసుకొని ఆ మూడు మిశ్రమాలు కలుపుకొని ఆ బోధకాల మీద అప్లై చేస్తే ఆ బోధకాలు వాపుపోతుందండి. అలాగే ఉలవల వల్ల సంభోగ శక్తి పెరుగుతుందండి. ఉలవలు ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళకి సంభోగ శక్తి కూడా పెరుగుతుందండి. ఉలవలు జీర్ణశక్తిని పెంచుతాయండి. ఇంకా ఉలవలు పొట్టలో ఉండే చెడు బ్యాక్టీరియాని నాశనం చేసి మంచి బ్యాక్టీరియాని ఉత్పత్తి చేస్తాయండి. ఉలవలు ఎముకల యొక్క పటుత్వాన్ని పెంచుతాయండి, జీవన శైలిని పెంచుతుందండి, యవ్వనాన్ని పెంచుతుందండి. ఉలవలు కీళ్ళవాతముల నుండి విడిపింపబడుతుందండి, కీళ్ళవాతం రాకుండా చేస్తుందండి. ఉలవచారు అంటే ఉలవలు నానేసి రాత్రిపూట నానేసి తెల్లవారింటికి మిక్సీలు వేసి పట్టి ఉలవచారు చేసినట్లయితే ఆ ఉలవచారు ప్రతిరోజు నువ్వు పరగడుపున తాగినట్లయితే బరువు తగ్గుతారండి. కొంతమంది ఒబేసిటీతో బాధపడుతుంటారు కదండి, వాళ్ళు బరువు తగ్గుతారండి. ఉలవలు ఇన్నెన్ని ఉపయోగాలు లేవండి. ఉలవలు ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళని కిడ్నీ ఇన్ఫెక్షన్లు రావు, యూరినల్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు రావు. ఉలవలు తినేటప్పుడు వేడి చేసినట్లు అనిపించినట్లయితే, కొంతమందికి ఎక్కువగా ఉలవలు తినేటప్పుడు వేడి చేసినట్లు అనిపించినట్లయితే మజ్జిగ తాగినట్లయితే ఆ వేడి తగ్గుతుందండి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తీసివేసే శక్తి ఉలవలకు ఉందండి. మంచి కొలెస్ట్రాల్తో నింపుతుందండి. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, క్యాలరీలు తక్కువ అండి. అందుకే డయాబెటీస్ ఉన్నవారు ఈ ఉలవలు తిన్నట్లయితే చాలా మంచిదండి. డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది. ప్యాంక్రేసియాలో ఉండే బీటా కణాలు చనిపోతాయి కదండి, అవి తిరిగి కొత్త కణాలు పుడతాయండి. ఇన్సులిన్ ఉత్పత్తి శరీరంలో చక్కగా జరిగేటట్టు ఈ ఉలవలు మేలు చేస్తాయండి. షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఉలవలు తినాలండి, లేదా ఉలవ నీళ్ళైనా తాగాలండి. ఉలవలు చేసే మేలులు ఎన్నెన్ని కావండి. ఉలవలు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. ఉలవల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, అందుకే మలబద్ధకాన్ని తీసివేస్తుందండి. ఎవరికైనా మలబద్ధకం ఉన్నట్లుంటే, ఫైల్స్ ఉన్నట్లుంటే ఉలవలు ఉలవపప్పు తిన్నట్లయితే మలబద్ధకం పోయి ఫైల్స్ పోయి త్వరగా రిలీఫ్ వస్తుందండి, చక్కగా ఉంటుందండి. చాలా లాభాలు ఉన్నాయండి ఉలవల కోసం. ఉలవల కోసం చెప్పుకుంటూ పోతే చాలా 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 ఉన్నాయి. ఈ వీడియో సరిపోదు, అంత సమయం పడుతుంది. 100 రకాల రోగాలకి నయం చేస్తుంది ఉలవ. ఉబస పోతుంది, ఆవేశం పోతుంది. ఉలవసారి తాగే వాళ్ళకి ఆస్తమా రోగాలు ఏమున్నా, పిల్లకోతలు ఉన్నా, దగ్గు జలుబు కఫం ఏమున్నా పోతుంది.
ఉలవచారు బలము, శక్తినిస్తుంది. నువ్వు చలికాలంలో చలిని కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది. వైరస్ నుండి మనకు కాపాడుతుంది. ఎటువంటి వైరస్లు మన దరిదాపులు లేకుండా కాపాడుతుంది. మన శరీరం ఎప్పుడు వేడి మీద ఉంటే ఏ జబ్బు మనకి దగ్గరికి రాదు, దరిదాపుల్లోకి రాదు. కనుక ఉలవలు ప్రతి ఒక్కరు కొనండి, ప్రతి ఒక్కరు పండించండి. ఎవరికో తిండి కోసం ఉలవలు పండించడం కాదు, నీవు తిండి కోసం నువ్వు పండించు. ప్రతి ఒక్కరూ కూడా వారానికి ఒకసారైనా ఉలవలు తినండి. కిడ్నీలో రాళ్ళు ఉండే వాళ్ళైతే 40 రోజుల నీళ్ళు తాగండి, మళ్ళీ మళ్ళీ రావు. ముందు మాత్రం 2 రోజుల్లో 6 గంటలు 12 గంటల రాళ్ళు పడిపోతాయండి. ఎటువంటి సర్జరీలు అవసరం ఉండదు. కనుక ఉలవల్లో అటువంటి శక్తి ఉంది, అటువంటి బలం ఉందని. ఉలవలు తినేవాడు ఎంత పరిగెట్టినా అలిసిపోడు, ఎంత పని చేసినా అలసట రాదు. ఉలవలు కండరాలు శక్తినిస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి, బలమనిస్తాయి, ఇమ్యూనిటీ పవర్ పెంచుతాయి. ఉలవలు చేసే మేలు ఈ భూమి మీద ఇంకేమి చేయలేమండి. అంత ఔషధ గుణాలు, అంత శక్తి, అంత సామర్థ్యం, అంత గొప్పతనం ఆ ఉలవల్లో ఉందండి. కనుక మీరందరూ అటువంటి ఉలవలు మీరు తిని, మీ రకరకాల వంటలు ఉలవల్లో ఉన్నాయి, అవన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎన్ని రకాలుగా ఇది వండుకు తినొచ్చో అది కూడా చెప్తాను. ఏ ఉలవలు, నల్ల ఉలవలు, తెల్ల ఉలవలు, దేంట్లో ఏ ఔషధ గుణాలు ఉన్నాయో కూడా చెప్తానండి. ప్రస్తుతానికి మాత్రం మీరు అందరూ ఉలవలు, ఉలవ చారు, ఉలవ నీరు సేవించాలని నా మనస్ఫూర్తిగా మీ ముందు మాట్లాడుతున్నాను. సెలవు మరి, వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.